శ్రీమాత్రే నమః. ప్రాణికోటి సమస్తం మనుగడకు ఆధారం జలం. జలం పుట్టిన తర్వాతే జీవకోటి అనేది ఉద్భవించింది. అలాంటి జలాన్ని దేవతారూపాలనేది ఇచ్చి తల్లిగా ఆరాధించడమే మన హిందూ సాంప్రదాయం. అలాగే నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలు, తీర్థయాత్రలు, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, తర్పణాలు అంటూ అన్నీ కూడా జలంతోనే ముడిపడి ఉన్నాయి. ఇలా జీవరాశులకు ప్రధానమైన జలం, స్నానం ప్రాముఖ్యతని గుర్తు చేసేవే పుష్కరాలు. ఈ 2025వ సంవత్సరంలో రాబోయే పుష్కరాలనేవి ఏమిటి, అవి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాయి, ఈ పుష్కర సమయంలో చేయాల్సిన దానాలు, పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, మరియు ఏ ఏ ప్రదేశాల్లో ఈ పుష్కర స్నానాలు అనేవి చేయవచ్చు అనే విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ముందు వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పుష్కరం అంటే 12 సంవత్సరాలు, అంటే ఒక భారత కాలమానం. అసలు నదికి పుష్కరునికి ఉండే సంబంధం ఏమిటి అనేది ముందుగా తెలుసుకుందాం. పుష్కరం అనగా పోషించేది అనే అర్థం. నదీ స్నానాలలో పుష్కర స్నానం పుణ్యప్రధానమని మన భారతీయుల యొక్క నమ్మకం. నీరు నారాయణ స్వరూపం కనుక ఆయన స్పర్శచే పాపాలు తొలగుతాయని నమ్ముతారు. నీటికి దాహాన్ని తీర్చడం, శుద్ధి చేయడం అనే శక్తులతో పాటుగా మేధ్యం, మార్జనం అనే ఆంతరంగిక శక్తులు కూడా ఉన్నాయని వేదం వివరిస్తూ ఉంది. మేధ్యం అంటే నదిలో 3 సార్లు మునక వేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి. మార్జనం అంటే నీటిని సంప్రోక్షణ చేయడం, అంటే చల్లుకోవడం వలన ద్రవ్యశుద్ధి అనేది జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి భారతదేశంలో ఉన్న ముఖ్యమైన 12 నదులకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. బృహస్పతి సంవత్సరానికి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటాడు. బృహస్పతి ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ నదికి పుష్కరాలు అనేవి వస్తూ ఉంటాయి. మేషరాశిలో ప్రవేశించినట్లయితే గంగా నదికి, వృషభ రాశిలోకి వెళ్ళినట్లయితే నర్మదా నదికి, మిథునంలోకి వెళ్ళినట్లయితే సరస్వతీ నదికి, కర్కాటకంలోకి వెళ్ళినట్లయితే యమునా నదికి, సింహరాశిలోకి వెళ్ళినట్లయితే గోదావరికి, అలాగే కన్యలోకి వెళ్ళినట్లయితే కృష్ణానదికి, తులారాశిలోకి ప్రవేశించినట్లయితే కావేరికి, వృశ్చికంలో ప్రవేశించినట్లయితే భీమానదికి, ధనుస్సు రాశిలో ప్రవేశించినట్లయితే పుష్కరవాహినికి, మకరంలో వెళ్ళినట్లయితే తుంగభద్రకి, కుంభంలోకి వెళ్ళినట్లయితే సింధు నదికి, మీనంలోకి వెళ్ళినట్లయితే ప్రాణహితా నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ 2025వ సంవత్సరంలో గురువు మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉండగా సరస్వతీ నదికి పుష్కరాలనేవి రాబోతూ ఉన్నాయి. సాధారణంగా పుష్కరకాలం ఒక సంవత్సరం పాటు ఉండగా మొదట 12 రోజులను ఆది పుష్కరమని, చివరి 12 రోజుల్ని అంత్యపుష్కరమని. ఈ ఆది పుష్కరాలు, అంత్యపుష్కరాలు మహావిశేషమైనవి.
మరి ఈ సరస్వతి పుష్కరాలు 2025 సంవత్సరంలో ఎప్పుడొస్తున్నాయంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చాంద్రమాణం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుద్ధ విదియ మే 14 బుధవారం రాత్రి 10:35 గురువు మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉండగా 2025 మే 15వ తారీఖు గురువారం నుండి సరస్వతీ నది పుష్కరాలు అనేవి ఆరంభమవుతున్నాయి. మే 26 సోమవారంతో ఆది పుష్కరాలు అనేవి ముగుస్తాయి. సరస్వతీ నది అంతర్వాహిని, సరస్వతి సమృద్ధి జ్ఞానశక్తికి ప్రతీక. అందువల్ల ఈ సరస్వతీ నది స్నానం మనకు బుద్ధి కుశలత, జ్ఞానం, సమృద్ధి, సంపదలను ప్రసాదిస్తుంది. సరస్వతీ నది స్నానం ఎలా ఆచరించాలి అంటే, మగవారు అయితే గట్టునున్న మట్టిని కొద్దిగా, అలాగే ఆడవారైతే పసుపు కుంకుమలను కొద్దిగా తీసుకొని ముందుగా నదిలో వేసి నమస్కరించుకొని తరువాత నదిలోకి దిగి స్నానం అనేది ఆచరించాలి అని శాస్త్రం చెబుతుంది. లేదంటే స్నానం చేసిన ఫలితం అనేది ఉండదట. ఎప్పుడైనా సరే మనం నదీ స్నానానికి కానీ సముద్ర స్నానానికి కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ముందుగా ఇంటి దగ్గర శుభ్రంగా స్నానం చేసి, లేకపోతే ఎక్కడైనా బయట శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే నదిలోకి దిగాలి. సబ్బులు, షాంపూలు లాంటివి ఎప్పుడూ కూడా నది దగ్గర వాడకూడదు. భక్తిగా నదిలో 3 మునకలు వేసినా కూడా సరిపోతుంది. శ్రద్ధతో పితృదేవతలకు పితృకార్యాలనేవి చేయాలి. నది ఒడ్డున మట్టితో శివలింగాన్ని చేసి పూజించవచ్చు. తండ్రి మరణించి ఉన్నవారు మాత్రమే పితృకార్యాలు చేయడానికి అర్హులు. ఇక సౌభాగ్యవతులైతే నదీమాతకు పసుపు కుంకుమలు అనగా పసుపు, కుంకుమ, పూలు, చీర, సార, గాజులు ఇలాంటివన్నీ కూడా నదిలో వదిలి అమ్మ దీవెనలను పొందవచ్చు. పుష్కరాలు జరుగుతున్న సమయంలో నదికి సమీప ప్రాంతాల్లో వారైతే వివాహాది శుభకార్యాలనేవి చెయ్యకూడదు. ఈ పుష్కర స్నానాల వలన, పితృకార్యాల వలన ఎన్నో యజ్ఞాలు, యాగాలు, దానాలు చేసిన ఫలితం అనేది మనకు లభిస్తుందట. మరి ఈ సరస్వతి పుష్కరాల కోసం నదీమాత ఎక్కడుందో తెలుసుకుందామా? ఉత్తరప్రదేశ్లో భీంపూర్లో సరస్వతి నది అనేది ఉంది. హరిద్వార్ నుండి భీంపూర్ వెళ్ళి స్నానం అనేది ఆచరించవచ్చు. కురుక్షేత్రం హర్యానాలో కూడా సరస్వతీ నదే ఉంది. బద్రీనాథ్కు దగ్గరలో మాలా అనే గ్రామంలో సరస్వతీ నదిని చూడవచ్చు. దీన్నే కేశవప్రయాగ అంటారు. ఇక్కడి నుండి 5 కిలోమీటర్లు ప్రవహించి అలకనందా నదిలో కలుస్తుంది. ఇక అలహాబాదులోని త్రివేణి సంగమంలో కూడా సరస్వతీ నది గంగా, యమునా నదులతో కలిసి అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది. ఇక రాజస్థాన్లో పుష్కరులో కూడా సరస్వతి బ్రహ్మ సరోవరం అనేది ఉంది. గుజరాత్లో సోమనాథు, సిద్ధాపూర్ ఆలయాలు, అలాగే మధ్యప్రదేశ్లో దేవఘాటు సరస్వతి పుష్కరాలకు ముఖ్యమైన ప్రదేశాలు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆంధ్రప్రదేశ్లోని కాళేశ్వరం, ముక్తేశ్వరంలో ప్రాణహితా నది కూడా సరస్వతి పుష్కర స్నానానికి అనువైన ప్రదేశాలు. సరస్వతి పుష్కరాలకు అంతంత దూరం వెళ్ళలేని వారు మన తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పుష్కరిణి ఉంది కదా, ఆ పుష్కరిణిలో స్నానం చేస్తే సరస్వతీ నదిలో స్నానం చేసిన ఫలితం అనేది లభిస్తుందని శ్రీ మహావిష్ణువే చెప్పి ఉన్నారు. దీన్ని వెంకటాచల మహత్యములో కూడా ఉంది. అలాగే ఇది స్కాంద పురాణంలో కూడా రాసి ఉంది. ఇక పుష్కర సమయాల్లో ఏ ఏ దానాలు చేయవచ్చంటే భూదానం, రజతము, సువర్ణము, ధాన్యము, అన్నము, గోదానం, రత్నదానం, లవణదానం, వస్త్రదానం, ఫలదానం, కూరగాయల దానం, పాలు, నెయ్యి, తేనె, నూనె దానాలు, అలాగే వ్యవసాయ సంబంధిత వస్తువులు, అలాగే ఔషధ దానాలు, చందనం, కర్పూరాది సుగంధభరిత వస్తువులు, గృహ సంబంధిత చెక్క వస్తువులు, అలాగే కందమూలాలు, దుప్పట్లు, కంబళ్ళు లాంటివి, అలాగే సాలగ్రామ దానం, విద్యా సంబంధిత వస్తువులు దానం కూడా చేయవచ్చు. అలాగే గజదానం, నువ్వుల దానం, పిండదానం అనేది కూడా చేయవచ్చు. ఇక మరి రాబోయే సరస్వతీ నది పుష్కరాల గురించి ఎంతో సమాచారాన్ని తెలుసుకున్నాము కదా. మరి ఇంకా దీనిలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగవచ్చు, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు. స్వస్తి.